హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Sundar. Welcome to REALSOLDIER. Sorry friends, ఎవరైతే కట్ ఆఫ్ నుంచి మిస్ అయ్యారో మీ అందరికీ కూడా ఇంకా మంచి అవకాశం ఉందని మీరు మైండ్లో పెట్టుకోండి. ఎందుకు అలా అన్నానంటే, నిన్న నైట్ ఏమన్నారంటే, అన్న నువ్వు అన్నంత పని చేసావన్నా, నువ్వు మా మీద పగ తీర్చుకున్నావన్నా అనేసి అంటున్నారు. అదేం లేదు బ్రో, నిజంగానే నేను ఎస్ఎస్సి బోర్డులో మెంబర్ని అయితే కాదు. కాకపోతే ఈ అవకాశం పోయిందంటే ఇంతకన్నా మంచి అవకాశం మనకి ఏదో లైఫ్లో ఉందని మీరు పెట్టుకోండి, కష్టపడండి. అయితే ఎందుకు వీడియో చేస్తున్నానంటే, స్కోర్ కార్డు రిలీజ్ అవుతుందా అంటే స్కోర్ కార్డు రిలీజ్ అయ్యే అవకాశం ఉంది బ్రో. లాస్ట్ టైం ఏదైతే రెండుసార్లు ఉందో, ఫస్ట్ మాకు అనేది పీఈటీ పిఎస్టీ లిస్ట్ అనేది ఇచ్చాడనమాట. Physical efficient test, physical events ఇవన్నీ అయిన తర్వాత అదే అవుతాయి అని ఒక లిస్ట్ అయితే వచ్చింది. ఆ లిస్ట్లో పేరు వచ్చిన తర్వాతే నెక్స్ట్ టైం అనేది పేరు వచ్చిందనమాట. I mean score card అనేది రిలీజ్ చేశాడనమాట, ఒక్కొక్కరికి ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేది. నాకు తెలిసి 5 నుంచి 10 రోజుల్లోని స్కోర్ కార్డు వచ్చే అవకాశం ఉందన్నమాట. స్కోర్ కార్డు వస్తేనే కదా తెలుస్తుంది. ఇప్పుడు ఎవరైతే నార్మల్గా మీ కీలో మీకు వచ్చిన మార్క్స్లోని 86 వచ్చాయి, 85 వచ్చాయి, లేకపోతే నేను 77 కరెక్ట్గా నా కట్ ఆఫ్ తోటే తీసాడు అని అనుకుంటున్నారో, మీరు పక్కా చూసినట్లయితే మీకు నార్మలైజేషన్లోని 5 నుంచి 7 మార్కులు కలిసే అవకాశం అయితే ఉంది. నా ఫ్రెండ్కి ఒకడికి ఎస్టీ కేటగిరీ 67 మార్కులు వచ్చాయి, నాతో కలిసి చదువుకున్న అబ్బాయికి 67 వచ్చాయి. కానీ ఆ ఎస్టీ కేటగిరీ ఎంత తీసాడంటే జనరల్లో 78 మార్కులు ఎంతో తీసాడు, 76 సంథింగ్ 78 మార్కులు తీసాడు. అంటే ఎలా క్వాలిఫై అయ్యాడంటే నార్మలైజేషన్లో 10-12 మార్కులు కలిసి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాడు లెక్క పెట్టుకున్నాడు, వాడు కానీ మార్కులు రాలేదు, వాడికి కూడా తెలుసు. వాడు నాకు ఫోన్ చేసి చెప్పాడు, మాయా ఇలాగ జరిగింది అనేసి. అయితే దీన్ని బట్టి మనం చూసినట్లయితే మనకి ఇంకా నార్మలైజేషన్లో మార్కులు కలుస్తాయి. ఎవరికైతే ఎన్సీసీ ఎన్సీఏ సర్టిఫికెట్లు ఉన్నాయో మీ అందరికీ కూడా మళ్ళీ ఈ మార్క్స్ అన్నీ యాడ్ అయ్యి మళ్ళీ మీకు వస్తాయి అన్నమాట. 100% బలగుద్ది చెప్తున్నాను. అంటే బార్డర్లో ఉన్నామని భయపడకండి. పెరిగిన అంటే నాకు 77 వచ్చి కట్ ఆఫ్ ఎంత పెట్టాడు, కానీ నేను ఎలా క్వాలిఫై అయ్యాను, మావాడు కూడా క్వాలిఫై అయ్యాడు అంటే 78 కట్ ఆఫ్ పెడితే 74 ఉన్నాడు ఎలా క్వాలిఫై అయ్యాడు అనేసి నన్ను అడుగుతున్నారు అనమాట. మెసేజ్ చేస్తున్నారు, ఫోన్లు కూడా చేస్తున్నారు. అంటే నార్మలైజేషన్లో మార్కులు కలిసాకే కదా అయ్యి. ఈ మార్క్స్ తెలియాలంటే స్కోర్ కార్డ్ రావాలి. స్కోర్ కార్డ్ వచ్చిన తర్వాత మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఒకవేళ నార్మలైజేషన్ జరగకపోతే ఇదే ఫైనల్ అవుతుంది. ఒకవేళ జరిగితే స్కోర్ కార్డ్ అయితే వస్తుంది. ఒక 2 నుంచి 3 రోజుల్లో స్కోర్ కార్డ్ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఈ ఉద్యోగం పోతే ఇంకొకటి, ప్రయత్నం వదిలేయకూడదు, ప్రయత్నం వదలకుండా చేయండి. ఏదో జాబు, చిన్న జాబు పెద్ద జాబు, 22 సంవత్సరాలు 18 సంవత్సరాలు ఉండి ఉద్యోగం వచ్చిన తర్వాత మళ్ళీ కూర్చొని చదువుకోండి. ఇప్పుడు మా తోటోళ్ళు ఎవరైతే మేము 21లో వచ్చామో చెప్పుకోవడానికి గొప్ప అని కాదు, ఉద్యోగం వేరేది వస్తుందా రాదా అనేది తర్వాత విషయం. దగ్గర 7 నుంచి 8 మంది ఉన్నాం. రాత్రి 12, 11:30 వరకు డ్యూటీ చేసి వచ్చి ఎలాంటి పొజిషన్లో ఉన్నా 11:30, 12 గంటల దాకా చదువుకుంటాం కూర్చొని. ఒకరోజు పాలిటీ, ఒకరోజు ఎకానమీ, ఒకరోజు అర్థమెటిక్, ఒకరోజు రీజనింగ్, ఒకరోజు ఇంగ్లీష్, ఒకరోజు స్టోరీ రైటింగ్, ఏదో ఒకటి. ఇంత ఉంది, ఇన్నోట్లో ఏదో ఒకటి కొత్తగా నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నాం. ఒకప్పుడు నాది కూడా ఒక 3 నెలలు 4 నెలల కిందటికి వెళ్తే నాది కూడా స్క్రీన్ టైం ఒకటి చూస్తే మొబైల్ది 10 నుంచి 12 గంటలు వచ్చేదన్నమాట. అంటే ఒక రోజులోని 12 గంటలు ఓన్లీ మొబైల్ మాత్రమే చూసేవాడిని. ఫ్రీ టైం దొరికింది చదువుతున్నాం. 11 నుంచి 12 వరకు డ్యూటీ చేసిన తర్వాత కూడా మీరు కూడా చిన్నదో పెద్దదో ఉద్యోగం చేస్తూ మీరు చదువుకోండి. చదువు అనేది ఉద్యోగానికి మాత్రమే ఉపయోగపడదు. మన పక్కన ఉన్న వాళ్ళు, మన ఎదుటి ఉన్న వాళ్ళు ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే దానికి మనం ఒక కామన్ సెన్స్తో ఆన్సర్ ఇవ్వడానికి బాగుంటుంది అనమాట. ఆ విధంగా ఉండాలంటే మనం కాస్త కోస్త నాలెడ్జ్ ఉండాలి. ఏమీ లేకుండా మనం వెళ్ళి గుంపులో పడిపోయామనుకో, ఎవడేమన్నా సరే ఇప్పుడు గాల్లో గెద్ద ఎగరదు తాబేలు ఎగురుతుంది అన్నా సరే మనం దాన్ని నమ్మాలి. నలుగురు కలిపి తాబేలు ఎగురుతుంది అంటే నువ్వు ఒకటివే గెద్ద ఎగురుతుంది అంటే నీ మాట ఎవరు నమ్మడు. ఎందుకంటే నలుగురు ఒకటి కదా, నలుగురు మాట నెగ్గుతుంది. ఆ నలుగురు దగ్గర మనం జోకర్ అవుతాం. బేసిక్గా జోకర్ ఆ నలుగురు, కానీ ఆ నలుగురు ఏమనుకుంటారంటే ఈడు జోకర్, ఈడు గెద్ద ఏమో గాల్లో ఎగురుతుంది అని అంటున్నాడు అనేసి అంటారు అనమాట. ఇలాగ పనికి మన వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేయాలంటే మనం నాలెడ్జ్ ఉండాలి. నాలెడ్జ్ ఉంటే ప్రూవ్ చేయొచ్చు. గెద్దకి రెక్కలు ఉంటాయి మాయా, అది ఒక దగ్గర నుంచి ఎగిరినప్పుడు ఎగురగలదు. తాబేలుకి రెక్కలు ఉండవు మాయా, కాళ్ళు ఉంటాయి, అది ఈతగలదు కానీ ఎగరలేదురా అని చెప్పగలం మనం. అర్థమైందా? ఈ విధంగా బేసిక్గా ఉండాలంటే మనం చదువుకోవాలి. చదివితేనే నువ్వు ఏదైనా. ఇవాళ ఒక మార్కుతో పోయింది, 2 మార్కులతో పోయింది, ఇంకెప్పుడు నేను కాంపిటేటివ్ ప్రిపేర్ అవను, ఇలాంటి కోచింగ్లకు వెళ్ళను, ఏమీ చేయను. మాయా నీ దగ్గర ఒక్కడమే కూర్చొని ఇంటి దగ్గర నువ్వు ఓన్గా ప్రిపేర్ అయితే కొట్టలేం మాయా. ఎందుకు అలాగంటున్నానంటే బేసిక్స్ తక్కువ రా మన దగ్గర. మనకి ఏటున్నారా, మనకి ఏం తెలుసు, దుంపల బడిలో చదువుకుంటావా? సిబిఎస్సి సెంటర్లో సిలబస్ మామూలుగా పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూల్లోని నెలకు 60,000, 80,000, 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి చదివించుకుంటున్నారు పిల్లల్ని. ఉదయం సాయంత్రం వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కలిపి వాళ్ళకి సాకరీ చేస్తారనమాట. నాన్న రోజుకు పాకెట్ మనీ 100 నుంచి 200, వాడికి ఏం కావాలి అన్నీ ఇస్తారు, సైకిళ్ళు అన్నీ. వాళ్ళ అమ్మ వాడు ఏటి తింటాడో వాడు అన్నీ రెడీ చేసి పెడుతుంది అనమాట, రకరకాల ఫుడ్లు. మనం ఏం తింటాం? ఉదయం ఏం తిన్నాం? అన్నం, మళ్ళీ సాయంత్రం అన్నం, ఒక కూర ఉంటే ఒక చారు. ఎప్పుడైనా చేసిన మాగా ఏదైనా ఉంటే నాన్నమ్మ అమ్మమ్మ ఇచ్చిన తాతయ్య ఇచ్చిన ఆ వంకాయలు, ఆ కూరగాయలు, ఆ పచ్చళ్ళు, ఇవేనా మన బతుకులు? ఇంతకన్నా మనం ఏం తిన్నామా? వారానికి ఒకసారి చికెను, కొందరు కొందరు ఇళ్ళల్లో అయితే అది ఉండదు, ఉంటే నెలకు ఒకసారి మటన్, అది కూడా కష్టమే. పల్లెటూరులో ఎప్పుడైనా నాన్న పట్టుకొచ్చిన చేపలు, ఇంతకన్నా మనం ఏం తినేసాం మాయా? ఇంతకన్నా మనకి ఏం తెలుసురా? బేసిక్స్ రానప్పుడు నేర్చుకోవాలి. అమ్మా నాన్న వయసులో ఉన్నప్పుడే మనం ఎక్కడికైనా వెళ్ళి పట్టుబట్టి నేను చదువుకుంటానని చెప్పి కోచింగ్ సెంటర్లో కూర్చోవాలి మాయా. ఆ అట్మాస్ఫియర్కి వెళ్తే ఇది కాకపోతే ఇంకోటి వస్తుంది మాయా. ఒకసారి వెళ్ళి కూర్చో. రీసెంట్గా CRPF trade మీద తీశారు 9,000. డ్రైవింగ్ లేని డ్రైవింగ్ అప్లై చేశారు, డ్రైవింగ్ గురించి తెలుసుకున్నారు, అందులోకి వెళ్ళారు. ఇప్పుడు అవుతుంది, ఇప్పుడు ఈవెంట్స్ అవుతున్నాయి 10వ తారీఖు నుంచి. బిగిలర్ అయ్యారు, కార్పెంటర్ అయ్యారు, ఎలక్ట్రికల్ అయ్యారు. ఏదో కొత్తగా స్కిల్ నేర్చుకుని ఏదో విధంగా ఉద్యోగం కొట్టడానికి ట్రై చేయాలి. ఏదైతే ఇటు ఫోర్స్ మెంబర్ అవ్వాలంతే. ఇదే చెయ్యాలి అదే చేయాలని కూర్చుంటే నీకు ఉద్యోగం రాకపోవచ్చు. ఏదో ఒకటి ముందు మెల్లగా ఒక ఉద్యోగంలోకి వెళ్ళిపోయి అందులోకి వెళ్ళిన తర్వాత చదువుకుంటానని నిర్ణయించుకో. అస్సలు డౌన్ అవ్వకు. చాలామంది అడుగుతున్నారు అన్న ఫైనల్ కట్ ఆఫ్ ఇదా ఇదా అని. ఫైనల్ కట్ ఆఫ్ ఎంత ఉంటుందంటే ఇప్పుడు ఇచ్చిన దాని నుంచి పక్కా 5 నుంచి 7 మార్కులు పెరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ సపోజ్ ఎలాగన్నా సరే అర్థం కాదు, ఉదాహరణకి 85 నుంచి 85 కట్ ఆఫ్ పెట్టాడు అనుకోండి, 5 మార్కుల నుంచి 7 అంటే 90 నుంచి 92 దాకా వెళ్తుంది అనమాట. 85 పెడితే 90 నుంచి 92 అంటే 7 మార్కులు పెరుగుతాయి. ఆ తర్వాత ఉన్న వాళ్ళకే జాబ్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు దాకా ప్రతిదాన్ని లాస్ట్ టైం అయితే 10-11 మార్కుల దాకా పెరిగాయి బ్రో. 10-11 ఒక్కొక్క కేటగిరీలో తక్కువ, ఒక్కొక్క కేటగిరీలో ఎక్కువ కూడా పెరుగుతాయి. ఓకేనా? ఈ విధంగా ట్రై చేయండి, చదవండి, కష్టపడండి. నేను యూట్యూబ్లో వీడియోస్ ఎందుకు చేయట్లేదంటే నాకు యూట్యూబర్ అవ్వాలని నాకేం షోకు లేదు, కొద్దిగా ప్యాషన్ ఉంది, చూపించగలమా చూపించలేమా, ఇందులో సక్సెస్ అవ్వగలమా అవ్వలేమా అని అనుకున్నాను. వచ్చింది, స్టార్ట్ అయింది, మనీ రావడం స్టార్ట్ అయింది. ఇంకా మనకు వద్దు అనుకున్నాను. ఎప్పుడైనా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఏదైనా అవకాశం ఉంది, ఈ టైం మన అవసరం ఉంటేనే వీడియోస్ చేస్తాను, లేకపోతే చెయ్యను, నాకు అవసరం లేదు. అదనమాట. All the very best. జై హింద్, జై భారత్. నార్మల్గా ఒక పర్సన్ చూసి ఈడిది అని మాత్రం మీరు ఎప్పుడు జడ్జ్ చేయకండి. మిమ్మల్ని అలాగే ఎంతోమంది అనుకున్నా పర్వాలేదు, అర్థమైందా? ఎప్పుడో ఒక కమెడియన్ ఎవరు సంథింగ్ సైలెంట్గా మూగగా ఉండి చిన్న మీసం పెట్టుకొని జోకర్లాగా అన్నీ చేస్తాడనమాట. నీటిలో కూడా టీ తాగుతాడు. అతను ఏమన్నాడంటే, మన కష్టాన్ని చూసి ఎవడు నవ్వినా పర్వాలేదు కానీ ఎదుటోని కష్టాన్ని చూసి మనం నవ్వకూడదు అనమాట. ఈడు ఇలాగా ఆడలాగా, ఈడిది ఆడది చెప్పడానికి ఉంది బోస్, వాళ్ళకి చెప్తారు, అది మనం ఫాలో అవ్వాలి, మెయింటైన్ చేయాలి. ఇది లైఫ్. రానున్న కాలంలో ఇంకా టఫ్గా మారుతుంది జనరేషన్. కరోనా పీరియడ్లో ఎవరైతే చదవలేదో వాళ్ళందరూ ఇప్పుడు చదవడం ఫోకస్ చేశారు. కుప్పల కొలది 50,000 పోస్టులకి 50 లక్షలు, 60 లక్షలు, 67 లక్షల మంది అప్లై చేశారు రా బాబు. దారుణం కదా. నార్మల్ చిన్న విషయం అది. రానున్న కాలంలో మరి కాస్త పెరుగుతుంది, ఇంకా ఇంకా ఇంకా. All the very best. ఇంకా నువ్వు స్ట్రాంగ్ అవ్వాలి, ఇంకా బలంగా మారాలి. జై హింద్, జై భారత్.